రూపేణ సంస్థిత నమస్తస్తై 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 నమో నమః. మహిమాన్వితమైనటువంటి అమ్మవారి యొక్క నామము, అమ్మవారి యొక్క స్తోత్రాన్ని ఎక్కడ స్తుతిస్తూ ఉంటారో ఆ స్తుతిని, ఆ నామజపాన్ని భగవతార్పణం జరుగుతున్న సమయానికి సకల దేవత చైతన్యమంతా కూడా సమీకరణ అవుతుందట. మన మంత్రం అంత గొప్పదా, మనం చేసే సాధన అంత గొప్పదా, మనం నిజంగా అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొంది ఆ మంత్రానుష్ఠానాన్ని జాగ్రత్తగా శ్రీ పరదేవత వామకరారవిందార్పణమస్తు అనగానే ఆ నీటి బొట్టు ఆవిడ చేతిలో తప్పకుండా జారవిడుతూ ఉంటుంది. అంటే మంత్రము గొప్పది. మంత్రాన్ని అనుష్ఠానం చేసేటువంటి చైతన్యమూర్తి మనలో ఉంది కాబట్టి ఈ దేహం ద్వారా ఆ దైవానికి మనం చేసే సంకేతాన్ని ఆవిడే మళ్ళీ అందిస్తూ ఉంటుంది. అక్కడ ఇక్కడ ఒక రూపంలో ఉంటుంది. మన కొలిచే రూపం వేరు, పిలిచే రూపం వేరు, తలిచే రూపం వేరు, భావం వేరు, స్పష్టం వేరు అని వేరేగా ఉండవు. అన్ని రూపాలు తానే అయినా వ్యక్తము అవ్యక్తం కావనటువంటి చైతన్య స్వరూపమే నిగూఢ పరబ్రహ్మము అంటుంటారు పెద్దలు. ఎంతమందో సాధకులు ఉన్నారు, మా గురువు గారు ఇలా చెప్పారంటే మీకు ఇలా చేస్తున్నారా అంటూ ఉంటారు. అలాగా చాలా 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 సంశయాలు వస్తూ ఉంటాయి. కానీ సంశయము అనేటువంటిది గురువు దగ్గర మాత్రమే మనం చెప్పుకోవాలి. అంతేగాని ఎక్కడ పెడితే ఇక్కడ సంశయం గురించి మా గురువు గారు ఇలాగా, మీ గురువు గారు అలాగా అనేటువంటి భావాలు రాకుండా గురువు అనేటువంటి తత్వం ఒకటే. ఆ గురువే అమ్మవారు, అమ్మవారే గురువు. ఈ గురు సం గురు సంకేతం అంతా కూడా అమ్మవారిని ఏ విధంగా మెప్పించాలి, ఆమెను ఎలాగా మనం ఒప్పించుకోవాలి, మనమందరం తపస్సుతో చేసేటువంటి తపనకి ఆవిడకి మనకు అనేకమైనటువంటి మార్గాల్లో చైతన్యమూర్తిగా నిలపడానికి కావలసినటువంటి చైతన్య పరబ్రహ్మే నిర్గుణ స్వరూపము. ఈ నిర్గుణ స్వరూపాన్నే మంత్రము పరా అని ఏ విధంగా పిలుస్తున్నాము? పరాపశ్యంతి మధ్యమా వైఖరి రూపా భక్తమానస హంసికా కామేశ్వర ప్రాణనాది కృతజ్ఞా కామపూజిత శృంగారరస సంపూర్ణ జయా జాలంధర స్థిత అంటున్నాం. ఏదైనా ఒకే భావం చేసుకోవాలి. ఎవరైనా సరే నేను గొప్పవాణ్ణి అనే భావం వాడికి కలిగిందో అక్కడ మొదలవుతుంది సమస్యలకి కారణాలన్నీ కూడా పుట్టలుగా. నేను చాలా గొప్పవాడిని అనే భావం మనలో రాకంతసేపు కూడా అమ్మవారు హాయిగా సుస్థిరంగా కూర్చుని మనం స్వీ చేసేవి పిండి వంటలు సైతంగా స్వీకరిస్తూ ఉంటుంది. అమ్మ గొప్పగా ఉందా, నేను గొప్పవాడినా, నువ్వు గొప్పదానివా అనే భావం మనకు రాకూడదు. మనం చేసేదంతా కూడా మంత్ర సాధనే. అక్కడ కనిపించేదంతా కూడా తినేటప్పుడు అమ్మగా కనిపించాలి, మంత్రానుష్ఠానం చేసేటప్పుడు కేవలం కాంతి స్వరూపంగా కనిపించాలి. అటువంటి స్వరూపాన్ని ఎప్పుడైతే మనం పిలుస్తూ ఈ జప అనుష్ఠానాన్ని చేస్తామో ఆవిడ సంతోషంగా ఉంటూ ఉంటారు. అందుకే మహనీయులు ఎన్నో రకాలైనటువంటి దారులన్నీ కూడా ఇచ్చారు. అన్ని దారులు కూడా ఒక భావానికే చేరవేస్తాయి. అంచేత ఈ దారులు ఇన్ని ఉన్నాయి కాబట్టి అన్ని దారుల్లో అడుగు పెట్టి నువ్వు అడుక్కు వెళ్ళిపోకు. ఒక్క దారిలో వెళ్ళి ఆ దారిలో ప్రయాణం చేసేవాడు, ఈ దారిలో ప్రయాణం చేసేవాడు నువ్వు ఒక దగ్గరే కలిసే విధంగా ఏర్పరిచినటువంటి మహత్తరమైనటువంటి చైతన్య పరబ్రహ్మమే శ్రీ విద్య. ఇటువంటి శ్రీ విద్యని ఎవరైతే అనుష్ఠానం చేస్తారో, అందుకే త్రికూట కామకోటికా కటాక్ష కింకరే భూతకమలా కోటి సేవితా శిరస్థితా చంద్రనిభ బాలస్తేజతను ప్రభ హృదయసారి విప్రజ్ఞా త్రికోణాంతర. ఇంకా నిజంగా లలితా సహస్రం చదువుతూ ఉంటే హాయిగా పరిగెడుతున్నటువంటి ట్రైను ప్రశాంతంగా పడుకుంటూ ఉంటాం. ఆ ట్రాక్ అంతా కూడా శ్రీ విద్య సాధన. ఆ శ్రీ విద్య మీద వెళ్ళేవాడు సాధకుడు. ఆ సాధకుడు ఎక్కడా కూడా సందేహము అనేటువంటి భావం ఉన్నంత కాలము ట్రాక్ మీద ఉండలేడు. సందేహం నివృత్తి పొందిన భాగము స్లోగా వెళ్తాడు, సందేహమే లేకపోతే స్పీడ్గా వెళ్తాడు. అంచేత నిస్సంశయ సంశయగ్ని నిర్భవ భవనాశిని అని ఏ విధంగా శ్రీ విద్యా పరబ్రహ్మణం మనకు చెప్పిందో ఆ ప్రమాణం ద్వారా గురువులు మనకి ఇచ్చినటువంటి అద్భుతమైన కానుకే శ్రీ విద్యా మంత్ర సాధన. శ్రీ విద్యా మంత్ర సాధన మహనీయులు ఎంతమందో చేసి మన దేశ సౌభాగ్యానికి అనుక్షణం వాళ్ళు కష్టపడుతూనే ఉన్నారు. వాళ్ళు బయటకు వచ్చి ప్రధానమంత్రి గారిని ప్రజీవ్వాలనో, రాష్ట్రపతి గారిని కలవాలనో, లేదు విధిలో ఉన్న నాయకులతోటో, లేదు సీఎం గారితో వాళ్ళతో ఇంత మెప్పు పొందాలని చెప్పి ఏ రోజు సాధన వాళ్ళు చేయలేరు. ఈ రోజున ఏ రోజునైనా సరే సాధకుడికి కావాల్సింది చైతన్యం. ఆ చైతన్య పరబ్రహ్మమే ప్రపంచానికి శాంతింపజేస్తుంది. సంపూజకానాం పరిపాలకానాం యతీంద్రియానాం తపోధనానాం దేశస్స రాసస్థ కులస్థరాజ్ఞ కరోతి శాంతిం భగవన్ కులే సహా. సంపూజకానాం ఎక్కడైతే పూజింపబడుతూ ఉంటుందో వారు సుఖంగా ఉండాలి. సంపూజకానాం పరిపాలకానాం ఎవరైతే పరిపాలన మనకు చేస్తున్నారో వాళ్ళకి కూడా మనం చేసే శక్తి వెళ్ళి వాళ్ళకి అన్ని విధంగా లాభదాయకంగా ఉండి ఆ లాభాపేక్ష వాళ్ళకి లేకుండా ఆ లాభాన్ని ప్రపంచానికి పంచాలనే భావం వాళ్ళలో రావాలి. యతీంద్రియానాం మన గురించి అహర్నిశలు తపస్సు చేసినటువంటి యతులు, మునులు, తపస్సులు వీళ్ళందరూ హాయిగా ఉండాలి. ఎందుకంటే వాళ్ళు ఇచ్చినటువంటి పూర్ణమైనటువంటి ఎనర్జీతో బతుకుతున్నాం. మనం చేసేదంతా కూడా కేవలం ఆ ఇన్స్టెంట్ అక్కడికక్కడికక్కడికి అవుతూ ఉంది. ఎందుకంటే కలియుగం. కానీ వాళ్ళు ఎప్పుడు చేస్తూనే ఉన్నారు. అందుకని యతీంద్రియానాం తపోధనానాం దేశస్య రాష్ట్రం, దేశంలో ఉన్న నలుమూలలో ఉండేటువంటి ప్రతి జీవి కూడా పరితపిస్తున్నటువంటి మంత్ర సాధనంతా కూడా ఒకే దగ్గరికి చేరి ఈ భావంతో ఉండేటువంటి బలాన్ని బలగాన్ని అమ్మ దగ్గరికి చేరవేసి అమ్మ ద్వారా మళ్ళీ ప్రపంచమంతా సుఖంగా ఉండడానికి మంచి సంకేతాలు ఇచ్చేటువంటి సంప్రదాయమే శ్రీ విద్యా సాంప్రదాయం.